హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను విశ్వాక్. ఎవరైతే రైతులు మన ఛానల్ మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఈ వీడియోలో మనము మేజర్గా ఇవాళ వచ్చేసి ఒక 2-3 టాపిక్స్ గురించి డిస్కస్ చేయబోతా ఉన్నాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఈ వీడియోని ఖచ్చితంగా కంప్లీట్ గా చూడగలరు. ప్రజెంట్ మిరప పంటలో వచ్చేసి మనకున్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయంటే మిరపలో ఏదైతే ఉందో నల్లి నల్ల తామర వలన ఇప్పుడు మన మిరప పంట వచ్చేసి దగ్గర దగ్గర ఇలా అయిపోవడము, మొత్తం ముదురు రావడము, కొనలు మాడిపోవడము, ఆకు కింది భాగంలో గీకేయడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో వీటిని మనం కంట్రోల్లో పెట్టుకుంటూ కాప్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడు కాప్ సెట్ చేసుకోవాలి. దాంతో పాటు ఎవరైతే ఆల్రెడీ ఫస్ట్ కాప్ సెట్ చేసుకొని ఉన్నారో వాళ్ళు సెకండ్ స్టెప్ వాళ్ళకి గ్రోతింగ్ ఎలా రావాలి, ఇంకో స్టెప్ వాళ్ళు గ్రోత్ ఎలా తీసుకొచ్చి కాప్ సెట్ చేసుకోవాలి అనే దాని గురించి మనం క్లియర్ కట్ గా ఈ వీడియోలో మనం మాట్లాడదాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే మిరప పంటలో నల్లి నల్ల తామర ఉధృతి అనేది అధికంగా పెరుగుతూ ఉంది. సో చాలా ఏరియాస్లో ఇప్పుడు గుంటూరు కానీ, ప్రకాశం కానీ, ఆ తర్వాత వినుకొండ, పల్నాడు ఏరియాస్లో కనుక చూసుకున్నట్లయితే మాచర్ల కానీ, ఆ తర్వాత ఇప్పుడు నర్సరావుపేట, సత్తెనపల్లి సరౌండింగ్స్ లో విపరీతమైన నల్లి నల్ల తామర ఉధృతి అనేది అధికంగా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు మనం కర్నూలు జిల్లా తీసుకున్న, బళ్ళారి తీసుకున్న, ఆ తర్వాత ఇప్పుడు మన తెలంగాణ జిల్లాలో చూసుకున్నటువంటి ఖమ్మం కానీ, మహబూబాబాద్ కానీ, ఆ తర్వాత వరంగల్ కానీ, ఏ డిస్ట్రిక్ట్స్ ని కదిలించినా కూడా నల్లి నల్ల తామర ఉధృతి అనేది ప్రజెంట్ అధికంగా కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి కండిషన్స్ లో మనము ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకొని ఈ మిరప పంటని రికవరీ చేసుకోవాలి. ప్రజెంట్ మీరు గమనించినట్లయితే ఈ నల్లి నల్ల తామర అనేది ప్రజెంట్ మనము లాస్ట్ ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ ట్రాజెంటా స్ప్రే చేసుకోవడం జరిగింది. సో ట్రాజెంటా స్ప్రే చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ప్రజెంట్ తీసుకుంటా ఉన్నారు. సో నల్లి నల్ల తామర ఈ రెండింటిని చాలా సమర్థవంతంగా నివారణ చేస్తా ఉంది. ఒక 80 to 90%, కొన్ని చోట్ల 95% కూడా. సో ఇది చాలా వరకు నల్లిని కంట్రోల్లో పెడతా ఉంది. మనకి పై ముదురు క్లీన్ అవ్వడము, ఆ తర్వాత కింది ముదురు ఉన్న క్లీన్ అవ్వడము, ఆకు కింది భాగంలో గీకేస్తా ఉంది కదా దాన్ని కూడా క్లీన్ చేసి చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్టు ఆకును తీసుకొస్తా ఉంది. ఎర్ర నల్లి అండ్ తామర పురుగు ఈ రెండింటిని సమర్థవంతంగా నివారణ చేస్తా ఉంది. ప్రజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ట్రాజెంటా వేల మంది రైతులు ఇప్పటికి కనీసం ఒక 50-60 వేల మంది రైతులు స్ప్రే చేసి ఉన్నారు దీన్ని ఖచ్చితంగా. ఎందుకంటే అంత సమర్థవంతంగా అంత ఎక్సలెంట్ గా రిజల్ట్స్ ఉన్నాయి కనుక నేను కూడా అంతే కరెక్ట్ గా మీకు చెప్తా ఉన్నాను. మీరు కనుక చూసుకున్నట్లయితే మన వీడియోలోనే, మన యూట్యూబ్ ఛానల్లోనే, MB రైతు నేస్తం అనే యూట్యూబ్ ఛానల్లోనే ఫస్ట్ వ్యూస్ అని ఉంటుంది, ఆ తర్వాత హోమ్ అని ఉంటుంది, ఆ తర్వాత ఏది వీడియో అని ఉంటుంది, ఆ తర్వాత షార్ట్స్ అని ఉంటుంది. ఒకసారి చూడండి మీరు వెళ్ళి షార్ట్ వీడియోస్ ఉన్నాయి. ఎక్కడెక్కడ రైతులు ఎవరెవరైతే స్ప్రే చేసుకొని నల్లిని నల్ల తామరని కంట్రోల్లో పెట్టుకొని కొనలు మాడిపోయిన మిరప పంటను కూడా చాలా నీట్గా ఇస్త్రీ చేసినట్టు తీసుకొచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఆ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ప్రతిరోజు సాయంకాలం ఒకటి పొద్దున ఒకటి పెడుతూనే ఉన్నాను. ప్రజెంట్ ఎందుకు పెడతా ఉన్నాను అంతలా అంటే ప్రజెంట్ ఆ ఉధృతి ఉంది కనుక.
ఇది దాదాపు ఒక 90 to 95% నల్లిని, నల్ల తామర పురుగుని, అలాగే ఎలాంటి పురుగున్న పురుగుని కంట్రోల్లో పెడతా ఉంది. ఇస్త్రీ చేసినట్టు పంట తీసుకొచ్చి ఆ తర్వాత చాలా చక్కటి గ్రోత్ వచ్చి ఆ గ్రోత్ మీద ఇమ్మీడియట్ గా పూత వస్తా ఉంది. ఆ పూత కాస్త కాపుగా మారిపోతా ఉంది. చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తా ఉంది. కనుక నల్లి, నల్ల తామర కానీ పై ముడత, కింది ముడత, కొనలు మాడము, ఆకు కింది భాగంలో గీకేయడము ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం ఫస్ట్ మీరు ట్రాజెంటా స్ప్రే చేసుకుని దాన్ని క్లియర్ చేసుకోండి. మరీ గజ్జి ముడత ఘోరంగా మొత్తం ఎలా అంటే కొనలు మాడిపోయి మొత్తం మాడిపోయి ఎర్రగా అయిపోయింది అనే సిచ్యువేషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 2 డోసులు పడాల్సిందే. ఒకసారి ట్రాజెంటా లేదా ఇంకోసారి మీరు గ్రాసియానామి కానీ ఎలాక్టోసిస్మేట్ కానీ స్ప్రే చేయండి. లేదు అది అవసరం లేదనుకుంటే ట్రాజెంటాని 2 టైమ్స్ స్ప్రే చేసుకోండి. ఒకవేళ కావాలనుకుంటే జంపు స్ప్రే అందులో కలుపుకోండి. అది ఎప్పుడు మరీ కొనలు ఘోరంగా మాడిపోయి పంట దారుణమైన స్థితిలో ఉన్నప్పుడే జంపు కలపండి, లేదంటే అవసరం లేదు. ఇదొకటే సరిపోతుంది. సో ఇది ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో చాలా సమర్థవంతంగా నల్లిని, నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తా ఉంది, క్లీన్ చేస్తా ఉంది. సో నేను కూడా ఆల్రెడీ ఒక డోస్ దీన్ని స్ప్రే చేస్తున్నాను. ఆ తర్వాత నేను లాస్ట్ డోస్ అలెక్సా 5G spray చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన వీడియో వచ్చేసి మీకు రేపు వస్తూ ఉంటుంది. పంట ఎలా ఉంది, అలెక్సా 5Gకి పూత ఎలా వస్తుంది, అలాగే గ్రోత్ ఎలా వస్తూ ఉంది, నల్లి కంట్రోల్ అయిందా లేదా, కొనలు మారడం తగ్గిందా లేదా అనేది క్లియర్గా నేను ఆ వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత నెక్స్ట్ నేను సఫారీ స్ప్రే చేయాలి. కానీ సఫారీ స్ప్రే చేయకముందు మళ్ళీ ఒక డోస్ ట్రాజెంటా సెకండ్ డోస్ స్ప్రే చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు చాలా ఏరియాస్లో రైతులు సెకండ్ డోస్ స్ప్రే చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పంటలో, మిరప పంటలో పూత అయితే మల్లెపూల తోట వలె ఉంది, అంత ఎక్సలెంట్గా వస్తూ ఉన్నాయి, చాలా నీట్గా ఉంది, కాపు బ్రహ్మాండంగా సెట్ అవుతా ఉంది. సో అందుకని చెప్పేసి నేను కూడా ఒకసారి, ఇప్పుడు నేను చెప్తే రైతులు సెకండ్ డోస్ వాళ్ళు స్ప్రే చేసుకుంటా ఉన్నారు, అలాంటప్పుడు నేను ఎందుకు స్ప్రే చేయకూడదు, ఒకసారి కంపల్సరీగా ఈ టైంలో నేను కూడా ఇంకో డోస్ ట్రాజెంటా స్ప్రే చేయబోతా ఉన్నాను రేపు. ఈ ట్రాజెంటా ఒక డోస్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్ గా 3 డేస్ లోనే సఫారీ స్ప్రే చేస్తాను. నెక్స్ట్ సఫారీ స్ప్రే చేయాలి, కానీ ఒక 3 డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాతనే స్ప్రే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకేమైనా నల్లి, నల్ల తామర ఏమైనా మిగిలిన్నా క్లీన్ చేయాలి, దాంతోపాటు చాలా చక్కటి గ్రోత్ వచ్చి పూత రావాలి, ఆ పూత ఇమీడియట్ గా కాపుగా సెట్ అవ్వాలి. అలా జరగాలి అని అంటే కంపల్సరీగా ఈ టైంలో ఒక డోస్, ఇంకో డోస్, సెకండ్ డోస్ అంటే ఫస్ట్ ఆల్రెడీ స్ప్రే చేసి 12-15 రోజులు అవుతా ఉంది, మళ్ళీ ఇంకో డోస్ ట్రాజెంటా స్ప్రే చేస్తా ఉన్నాను నేను. ఇది స్ప్రే చేసిన 3 డేస్ తర్వాత సఫారీ స్ప్రే చేస్తాను. దీనికంటే ముందు ఏం చేసాము అని అంటే మనం అలెక్సా 5G చేసాము, దానికి కాపు వస్తా ఉందంట. సో నేను కంపల్సరీ ఇవాళ ఊరికి వెళ్తా ఉన్నాను, కంపల్సరీ అక్కడ మిరప తోట ఎలా ఉంది, పరిస్థితి ఏంటనేది అక్కడ నుంచి కంపల్సరీ ఇంకో వీడియో రూపంలో మేము ముందుంటాను. ఇది నల్లి నల్ల తామర గురించి. ఆ తర్వాత ఇప్పుడు ఇది ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత కాప్ సెట్టింగ్ చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ తర్వాత నేను స్ప్రే చేయమని చెప్పాను Alexa 5G. Alexa 5G spray చేస్తే మీ మిరప పంటలో రాసి పెట్టుకోండి, అలెక్సా 5Gను సఫారీ ఈ 2 డోసులు కనుక పడిపోతే 8 నుంచి 12 క్వింటాల మధ్యలో కాపు కంపల్సరీ సెట్ అవుద్ది, రాసి పెట్టుకోండి, అందులో ఎలాంటి డౌట్ లేదు.
మీ మిరప పంటలో ఎర్రనల్లి అండ్ ఎలాంటి కొనలు మాడడం ఉన్నా కూడా ఈ అలెక్సా 5G అనేది చాలా ఎక్సలెంట్ గా సమర్థవంతంగా క్లీన్ చేస్తా ఉంది. ప్రజెంట్ అది 5G Alexa, 5G Alexa plus గా వస్తా ఉంది. సో దాన్ని క్లీన్ చేస్తా ఉంటుంది, తోట ఇస్త్రీ చేసినట్టు వస్తూ ఉంటుంది. ఇమ్మీడియట్ గా పూత రావడం, ఆ పూత కాపుగా మారిపోవడం, పిందెగా మారిపోద్ది అంతే, అందులో డౌటే లేదు. చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటది. సో నేను ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాక్ ఒకసారి అలెక్సా 5G spray చేశాను, మళ్ళీ ఇప్పుడు మొన్న స్ప్రే చేశాను. ఎందుకంటే దాని కాప్ సెట్టింగ్ ఎలా జరుగుతుందో నాకు తెలుసు. లాస్ట్ ఇయర్ వేల లక్షల మంది స్ప్రే చేశారు, దాన్ని ఫలితాలు తీసుకున్నారు. రేట్లు లేవు లాస్ట్ ఇయర్, అది మన చేతిలో లేని పని. కానీ దిగుబడులు మాత్రం చాలా ఎక్సలెంట్ వచ్చాయి. ఒకసారి అలెక్సా 5G, ఆ తర్వాత సఫారీ, ఒకసారి అలెక్సా 5G, ఆ తర్వాత సఫారీ, ఇలా కనుక డోస్ టు డోస్ 2 డోసులు పడిపోతే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, అందులో డౌట్ లేదు. ఎక్సలెంట్ కాప్ సెట్ అయిపోద్ది. కొనల వరకు మీకు పూత వస్తూ ఉంటుంది, ఆ పూత కాస్త కొనల వరకు కాప్ సెట్ అయిపోతా ఉంది, పిందెలుగా మారిపోతూ ఉంటుంది, అందులో డౌటే లేదు. కంపల్సరీగా మీరు ఈ ట్రాజెంటా స్ప్రే చేసిన తర్వాత మీకు కొనలు మాడిపోయి తగ్గుతా ఉంది, ఇప్పుడే చాలా నీట్గా వస్తూ ఉంది తోట అనుకున్నప్పుడు ఒకసారి అలెక్సా 5G spray చేయండి. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా సఫారీ స్ప్రే చేసుకోండి. ఇలా గనక స్ప్రే చేసుకోగలిగితే కొనలు మాడిపోయిన తోట నుంచి మళ్ళీ ఇస్త్రీ చేసిన తోటలాగా మారిపోయి చాలా ఎక్సలెంట్ కాప్ సెట్ అవుద్ది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎవరికైనా డౌట్ ఉంటే మీకు 10 ఎకరాలు మిరప పంట వేసినారనుకోండి, 5 ఎకరాలు స్ప్రే చేసుకొని చూడండి. 2 ఎకరాల మిరప పంట వేసుకున్నారనుకోండి, 1 ఎకరమే స్ప్రే చేసి చూడండి. మీకు రిజల్ట్ పర్ఫెక్ట్ అనిపిస్తేనే మిగతా వాటికి స్ప్రే చేయండి. మీరు 2-3 సార్లు మీరే స్ప్రే చేసుకుంటారు, కాప్ సెట్ అవుతా ఉంటుంది కనుక. అదే కాప్ సెట్ కాకుంటే మీరు ఒక్కసారి కూడా స్ప్రే చేయరు. కాప్ సెట్ అవుద్ది కనుక మీరే రెండోసారి మూడోసారి మీరే స్ప్రే చేస్తారు, అందులో డౌటే లేదు. ఆ తర్వాత చాలా మంది రైతులు సెకండ్ స్టెప్ ఆల్రెడీ అయినా మేము అలెక్సా 5G చేసాము, సఫారీ స్ప్రే చేసుకున్నాము, ఇప్పుడు మాకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలి, ఆ తర్వాత కంపల్సరీగా ఒకసారి మాకు కాప్ సెట్ అవ్వాలి ఇంకో డోస్ అని చెప్పేసి అనుకుంటాం. అంటే ఇంకో స్టెప్ ఏది గ్రోత్ రావాలి, ఆ గ్రోత్ మీద ఇమ్మీడియట్ గా పూత రావాలి, పూత కాస్త కాపుగా సెట్ అయిపోవాలి. సో దానికోసం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నేను అలెక్సా 5G, ఆ తర్వాత ఇప్పుడు ట్రాజెంటా సెకండ్ డోస్ ఇంకోటి స్ప్రే చేస్తా ఉన్నాను. ఆ తర్వాత సఫారీ స్ప్రే చేసి ఇమ్మీడియట్ గా డెలిగేట్ స్ప్రే చేస్తాను. ఆల్రెడీ కాప్ సెట్ అవుతా ఉంది, అందులో డౌట్ లేదు. అలెక్సా 5G spray చేసినందుకే కాప్ సెట్ అవుతా ఉంది, అంతకుముందు ట్రాజెంటా పడిపోయింది కనుక ట్రాజెంటా కూడా ఎక్సలెంట్ కాప్ సెట్ అవుద్ది. ఆ తర్వాత డెలిగేట్ అయితే ఒకసారి స్ప్రే చేస్తాను, సఫారీ స్ప్రే చేసిన తర్వాత. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా సెకండ్ స్టెప్ రావాలి మనకి, ఇంకో స్టెప్ రావాలి. ఇంకో స్టెప్ రావాలి అంటే అప్పటికే కాపు కింద సెట్ అయిపోయి ఉంటుంది. మిరప పంటలో వచ్చేసి దాదాపు ఆ కాపు వచ్చేసి ఒక చెట్టుకి దగ్గర దగ్గర ఒక కేజీ, కేజీన్నర, కనీసం ఒక కేజీ పచ్చికాయ కాసి ఉంటుంది. అలాంటప్పుడు చెట్టు ఇమ్మీడియట్ గా నీ గ్రోత్ రావాలంటే గ్రోత్ కనబడదు. ఎందుకంటే ఏదైతే పోషకాలు మనం ఇస్తా ఉంటామో, ఎన్పికేలు ఇస్తా ఉంటామో, అవి ఆ కాపుకి ఆ సైజ్ కాయ రావడానికే సరిపోతుంది తప్పించి ఇంకా అడిషనల్ గా గ్రోత్ రావడానికి సరిపోదు. సో అలాంటి కండిషన్స్ లో మనం మిరప పంటలో ఒక ఎకరాకి ఒక కేజీ, ఒక బ్యాగున్నర యూరియా ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అది దొడ్డు యూరియా ఉంటే ఇంకా చాలా బెటర్.
అదే దుబ్బ యూరియా అనుకో, చెట్టు మీద పడిపోతే చెట్లు కొనలు మాడిపోయే అవకాశాలు ఉంటాయి. అదే దొడ్డు యూరియా అనుకోండి, కంపల్సరీగా మీరు ఒక బ్యాగ్ నుంచి బ్యాగున్నర వరకు తడి ఇచ్చిన తర్వాత కనుక మీరు చల్లుకోగలిగితే ఆ కాపు ఏదైతే ఉందో పిందెలు కాస్త సైజుగా మారిపోతూ ఉంటాయి. దానితో పాటు మనకి సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ సైడ్ బ్రాంచ్ కూడా ఎక్కడి నుంచి వస్తూ ఉంటుంది? ఆ కొమ్మ కాండం ఉంటుంది కదా, కాండంలో నుంచి వస్తూ ఉంటుంది. అలా ఒక చెట్టుకి ఒక 4-5 కొమ్మలు కనుక రాగలిగితే ఒక్కొక్క చెట్టు మీద కనీసం 100 గ్రామ్స్ వేసుకున్న ఒక్కొక్క కొమ్మ మీద కనీసం ఒక హాఫ్ కేజీ కాయ సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదంతా జరగాలి అంటే కంపల్సరీ కాపు సెట్ అయిపోయినా కూడా మీరు యూరియా 1కి 2 సార్లు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాయ సైజు వస్తుంది, దాంతోపాటు గ్రోతింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. ముదురు అయితే రాదు. ఈ టైంలో ముదురు గురించి, వైరస్ గురించి వదిలిపెట్టండి, అసలు అది సమస్యే కాదు. అక్కడో ఎక్కడో చెట్లు వచ్చినా కూడా దాన్ని పట్టించుకోమాకండి, అది పెద్ద విషయం కాదు. అయితే ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఏదైతే మనం యూరియా వేసుకొని గ్రోతింగ్ అప్పుడే స్టార్ట్ అవుతా ఉంటుందో అప్పుడు ఇమీడియట్ గా మనం ఒకసారి డిఫెండర్ ఆర్బిటర్ స్ప్రే చేసుకోండి. ఈ డిఫెండర్ ఆర్బిటర్ అనేది సెకండ్ స్టెప్ గ్రోత్ కి, సెకండ్ స్టెప్ కాప్ సెట్టింగ్ కి చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తూ ఉంటది. ఒక్కసారి కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే ఒక వారం తర్వాత తోట మొత్తం నీట్గా గ్రీనిష్ గా గ్రోతింగ్ వచ్చేస్తూ ఉంటది సెకండ్ స్టెప్. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా పూత వస్తూ ఉంటది, ఆ పూత కాస్త కాపుగా మారిపోతూ ఉంటది. అది స్ప్రే చేసిన ఏదైతే ఉందో సెకండ్ స్టెప్ కోసం మనం డిఫెండర్ ఆర్బిటర్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం కదా, అది స్ప్రే చేసిన విత్ ఇన్ the 4-5 డేస్లో ఒకసారి వారధి కనుక స్ప్రే చేసుకోగలిగితే సెకండ్ స్టెప్కి ఒకసారి డిఫెండర్ ఆర్బిటర్, ఆ తర్వాత వారధి, ఈ రెండు కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే కంపల్సరీ ఫస్ట్ కాప్ సెట్ అయింది వదిలేయండి, రెండో కాప్ సెట్టింగ్ అనేది ఖచ్చితంగా ఒక 6 నుంచి 8 క్వింటాలు సెట్ అయింది, అందులో డౌటే లేదు. ఇంకా మీరు అదనంగా ఒక 2 డోసెస్ ఎక్స్ట్రా చేసుకోగలిగితే ఇంకా ఒక 2 క్వింటాల దిగుబడి అనేది వ్యత్యాసం ఉంటుంది, అందులో డౌటే లేదు. ఇది మీరు కంపల్సరీగా స్ప్రే చేసుకొని చూస్తేనే మీకు తెలుస్తుంది. తెలియకుండా కామెంట్లు పెడితే లేదంటే తెలియకుండా ఏదో అనుకుంటే చేసేది ఏం లేదు. మీకంత ఒకవేళ కొత్త రైతులుండి మీకంత డౌట్ ఉంటే ఒకసారి మీకు 4 ఎకరాలు ఉంటే ఒక 2 ఎకరాలకే స్ప్రే చేసి చూడండి. ఆ 2 ఎకరాల్లో మీకు ప్రాపర్ రిజల్ట్ ఉంది అని చెప్పేసి అనిపిస్తేనే మిగతా వాటికి స్ప్రే చేయండి. అంత క్లియర్ కట్గా ఎవరు చెప్పరు. స్ప్రే చేసుకోండి అది బాగుంటుంది ఇది బాగుంటుంది అని చెప్తారు కామన్గా, కానీ నేను అలా కాదు, రిజల్ట్ చూడండి ఫస్ట్, బాగుంటేనే స్ప్రే చేయండి అని చెప్తాను నేను. ఎందుకంటే నాకంత గట్టి నమ్మకం, వేల మంది లక్షల మంది రైతులు స్ప్రే చేసి ఉన్నారు కనుక. ఇప్పుడు మీరు ట్రాజెంటానే చూడండి, చాలామంది టెక్నికల్స్ కెమికల్స్ స్ప్రే చేసి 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 విసుగొచ్చి అవి పనిచేయలేదని చెప్పేసి దీనికి పోయి స్ప్రే చేసుకుంటా ఉన్నారు. చాలా ఎక్సలెంట్గా తోటల్ని మార్చుకుంటా ఉన్నారు. ఎందుకంటే అందులో వర్త్ ఉంది, అది పనిచేస్తూ ఉంది. పనిచేస్తూ ఉంది కనుక నేను కూడా గట్టిగా 10 సార్లు చెప్పగలుగుతాను, అందులో డౌటే లేదు. పని చేయలేదనుకోండి, నేను 10 సార్లు చెప్తే ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఈడ్చి తంతారు, అందులో డౌటే లేదు. సో ఖచ్చితంగా వర్త్ ఉంటేనే చెప్తాను నేను, అది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోవాలి.
అయినా కూడా నన్ను చెక్ చేయాలి, నన్ను టెస్ట్ చేయాలి అనుకుంటే మీరు, మీకు 4 ఎకరాలు ఉంటే 2 ఎకరాలకు స్ప్రే చేసి చూడండి, వర్తబుల్ ఉంది దీంట్లో దమ్ అనుకుంటేనే మిగతా వాటికి స్ప్రే చేయండి. ఇంత కరాఖండిగా చెప్తా ఉన్నానంటే అందులో ఎలాంటి డౌట్ లేదు, 100% రిజల్ట్. సో మీరు కంపల్సరీగా ఫస్ట్ కాప్ సెట్టింగ్కి ఇప్పుడు ఏదైతే ఉందో కొనలు మాడుతా ఉంది ఎర్రనల్లికి మీరు ట్రాజెంటా స్ప్రే చేసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత ఇమ్మీడియట్ గా మీరు ఒకసారి అలెక్సా 5G ఒకసారి సఫారీ కనుక చేసుకోగలిగితే చాలా చక్కటి కాపు సెట్ అయిపోతా ఉంటుంది ఫస్ట్ కాపు. ఆ తర్వాత కావాలంటే ఒకసారి డెలిగేట్ ఇచ్చుకోండి. ఆ వచ్చినటువంటి సఫారీకి చాలా మల్లెపూల తోట పూత వస్తుందండి, అందులో డౌటే లేదు. సఫారీ గురించి నేను మీకు కొత్తగా పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఆల్రెడీ వేల మంది రైతులు దాన్ని వాడి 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 ఉన్నారు లాస్ట్ 4 సంవత్సరాల నుంచి. అది స్ప్రే చేశామంటే అది మిరప తోట కాదు, మల్లెపూల తోట వల్లే కనిపిస్తూ ఉంటది, అందులో డౌటే లేదు. పొద్దున పోయి చూడండి, సాయంకాలం పోయి చూడండి, తోటను వదిలిపెట్టి ఇంటికి వెళ్ళబుద్ధి కాదు, కడుపులో ఆకలేస్తా ఉంటది, అయినా కూడా తోటను వదిలిపెట్టి ఇంటికి వెళ్ళలేం, అంత బ్రహ్మాండంగా పూతను తీసుకొస్తుంది అది సఫారీ, అందులో డౌటే లేదు. ఆ తర్వాత నెక్స్ట్ ఇమీడియట్ గా మనం ఇది చేసుకున్న తర్వాత డెలిగేట్ స్ప్రే చేస్తాము. డెలిగేట్ కి ఆ వచ్చిన పూత మొత్తం కాపు సెట్ అయిపోతా ఉంటది. ఆ తర్వాత సెకండ్ స్టెప్ కి మనము ఒకసారి డిఫెండర్ ఆర్బిటర్, ఆ తర్వాత వారధి, ఇదైతే స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా మంచి కాపు సెట్ అవుద్ది. మీకు ఇప్పటి నుంచి ఎనీ స్టేజెస్ లాస్ట్ పంట ఆఖరి వరకు ఎప్పుడు నల్లి నల్ల తామర వచ్చి కొనలు మాడిపోయినా కూడా ఒక్కసారి మీరు ట్రాజెంటాన్ స్ప్రే చేసుకోండి. ఎనీ స్టేజెస్ 3 సార్లు 4 సార్లు మీకు ఎన్నిసార్లు అవసరమైతే అన్నిసార్లు, ఏం ప్రాబ్లం లేదు, స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా ఆ నల్లిని నల్ల తామరని ఉధృతి నుంచి బయటపడండి, అందులో డౌటే లేదు. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీ ముందుంటాను. Thank you.